కొరమేను ఉసిరికాయ ఇగురు తయారు చేసుకుందాం.
కొరమీను 1.5 కిలో, 6 పెద్ద సైజు ఉసిరికాయలు ఇలా చిన్న సైజులో కట్ చేసుకోవాలి.
మెంతులు, ఆవాలు, జీలకర్ర డ్రై ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్, ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక 6 పచ్చిమిరపకాయని కట్ చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకోవాలి. ఒక టమాటాని సన్నగా స్లైస్ చేసుకొని వేగనివ్వాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం సన్నగా తరిగిన ఆమ్ల ఉసిరిని వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ని ఇట్లా మగ్గనివ్వాలి. ఇలా ఇవి వాడుతున్నప్పుడు మనం కొద్దిగా వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. చింతపండు జ్యూస్ని ఒక గ్లాస్ చేసుకొని అందులో మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ సరిపడా సాల్ట్, ధనియా పౌడర్, జీలకర్ర మిరియాల పౌడర్, కారపొడి 2 టేబుల్స్. మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడిని వేసేసుకోవాలి. ఈ కాన్సిస్టెన్సీ ఉండగా చేపల్ని మనము వేసేసుకోవాలి. ఇలా చేపలు మిక్స్ అయిపోయాక ఇంకా మనం ముట్టుకోవాల్సిన పని లేదు. ఇంకొక 5 మినిట్స్ బాయిల్ అయితే కొరమేను ఉసిరికాయ ఇగురు తయారైపోతుంది. కొబ్బరి పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. కొంచెం పెప్పర్ కొంచెం వేసుకోవాలి. 5 మినిట్స్ అయిపోయింది. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఉప్పు.